నేను చెప్పలే.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
డే బై డే మనం ఈ నెంబర్ 1 పొజిషన్ తీసుకురావడానికి ఆయన పడ్డటువంటి కష్టము, శ్రమ ప్రతిదీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే నాకు చాలా దగ్గరగా ఉండి చూసిన వ్యక్తిని కాబట్టి. ఈరోజు నెంబర్ 1 పొజిషన్లో మనం ఉన్నామంటే కారణం దానికి 90% మా కరస్పాండెంట్ గారు అయితే, మిగతాది కొద్ది గొప్ప మా స్టాఫ్ యొక్క శ్రమ అని నేను భావిస్తున్నాను. సో రాబోయే కాలంలో కూడా సార్ మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మరింత కాలేజీ యొక్క అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చితే ఇండియాలో వొకేషనల్ అంటే స్కిల్డ్ కోర్సుకి ప్రాధాన్యత చాలా తక్కువ ఉన్నది. ఇది చాలా దురదృష్టకరం. మనం డెవలప్డ్ కంట్రీస్ లండన్ కానీ, అమెరికా కానీ, కెనడా కానీ ఇలాంటి కంట్రీస్ తీసుకున్నట్టయితే వొకేషనల్ కోర్సుకి అక్కడ ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ప్లేస్మెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ ఇండియాలో ఏంటంటే ఇప్పుడిప్పుడే ఈ వొకేషనల్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఈ విద్యావేత్తలకు కానీ, అటు తల్లిదండ్రులకు కానీ, ఇటు విద్యార్థులకు కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనమాట ఈ వొకేషనల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది. సో మీరు ఈ కోర్సుని పర్ఫెక్ట్గా, మీరు ఏ కోర్స్ అయితే తీసుకున్నారో ఆ కోర్స్ని పర్ఫెక్ట్గా 2 సంవత్సరాలు కంప్లీట్ చేసి మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి. అందుకు వైష్ణవి కళాశాల వేదికగా మీరు తీసుకున్నందుకు మీ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. చివరిగా ముగించే ముందు ఏంటంటే, ఒక వేదికను పంచుకోవడము, వేదికపై ప్రసంగించడం నా దృష్టిలో రెండు చాలా అత్యల్పమైన విషయాలు. ఈ రోజున మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి మేడం గారితో, అదేవిధంగా కరస్పాండెంట్ గారితో ఈ వేదికను పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. వృత్తిరీత్యా మేము ఎక్కువ వేదికలపై పంచుకోవడం అనేది చాలా తక్కువ, అరుదు. కానీ ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ కరస్పాండెంట్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you very much.
బయటికి వెళ్ళిపోతారో అందరు కూడా క్రమశిక్షణతో పాస్ అయిపోవాలని చెప్పేసి మేము కోరుకుంటాం. కాబట్టి మన కళాశాలలో అధ్యాపకులందరూ కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్. కాబట్టి మీకు 9 మంత్స్లో చెప్పే విషయాలు పూర్తిగా అర్థం చేసుకొని డిసిప్లైన్డ్గా కళాశాలకు వచ్చేసి మీ యొక్క విద్యను సంపూర్ణంగా అభ్యసించాలి. అదేవిధంగా జూన్లో కాలేజ్ స్టార్ట్ అయింది. జూన్, జూలై, ఆగస్ట్ ఇంకా 5 మంత్స్లో ఎగ్జామ్స్ ఉంటాయి. సో సెప్టెంబర్ 2 నుంచి క్లాసెస్ సీరియస్గా నడుస్తాయి. ఈ వొకేషనల్ గురించి ఇందాక మహేష్ సార్ చెప్పారు, తర్వాత హరి సార్ చెప్పారు. మీరు 2 ఇయర్స్ కష్టపడి 1 ఇయర్ ట్రైనింగ్ చేస్తే మీ కాళ్ళపై మీరు నిలబడచ్చు. మీరు విత్ ఇన్ 3 ఇయర్స్లో జాబ్ చేసుకోవచ్చు. ఫారిన్ వెళ్ళినా కూడా మీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఓకేనా? కాబట్టి క్రమశిక్షణ అనేది మా కళాశాల యొక్క మొట్టమొదటి స్టెప్. క్రమశిక్షణ అనేది మన కళాశాల యొక్క మొట్టమొదటి స్టెప్. ఏ పని
మా ప్రతిభను అంటే మేం చెప్పే ఈ పాఠాలని మీరు వాడుకోండి అని చెప్తున్నారు. మరి ఖచ్చితంగా ఈరోజు మహేష్ గారే కావచ్చు, హరీష్ గారు కావచ్చు, ఇంకా మిగతా లెక్చరర్స్ కావచ్చు, వాళ్ళకి ఏం ఆశ ఉంది? మీ అందరినీ డెవలప్ చేయాలనే ఆశ. పోనీ దీంతో వాళ్ళకి ఏమొస్తుంది? ఆనందం, సంతోషం అనే తప్ప ఇంకేం రాదు. మరి అందుకని చెప్పేసి మీరందరూ కొంచెం మీ స్కిల్స్ని డెవలప్ చేసుకొని మీరు ముందుకెళ్తే భవిష్యత్తులో మీరు బాగున్నప్పుడు అదిగో అక్కడ పలానా స్టూడెంట్ ఉన్నాడు, వాడు మావాడే, ఇదిగో పలానా అమ్మాయి తన స్టూడెంట్, తను మా స్టూడెంటే, తను ఈరోజు అక్కడుంది. ఇప్పటికే చాలామంది 1000కి పైగా స్టూడెంట్స్ ఉపాధిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎంసీహెచ్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో మీ స్టూడెంట్సే, ఇక్కడ చదువుకున్న స్టూడెంట్సే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒక టీచర్కి ఏముంటుంది? ఆనందం తప్ప. మరి మిమ్మల్ని ఏం కోరుతున్నారు? ఆనందం మాత్రమే కోరుతున్నారు. దయచేసి మీ అంత చదువుకునే అబ్బాయే నాకున్నాడు, ఇంటర్ సెకండ్ ఇయర్ అబ్బాయి నాకున్నాడు కాబట్టి నేను చెప్తున్నాను, ఈ వయసులో మీరు టర్న్ అయితే మీ లైఫ్కే డేంజర్. ఈ రోజులలో డ్రగ్స్ అని, అదని, ఇదని, చెత్త అని, నానా చెత్త, ఆ ఫోన్లు, ఆ కరోనా వచ్చినప్పటి నుంచి ఫోన్లు యూజ్ చేసి అప్పటి నుంచి యావత్ యువత మొత్తం ఒక తప్పుదారిన పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పడం ఏం జరుగుతుందంటే, ప్లీజ్ ఈ ఫోన్లు, ఈ ఎంజాయ్మెంట్ అనేది ఇప్పుడు కాకపోతే ఇంకా 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత అయినా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మీ ఫ్యూచర్ని మీరు ఫోకస్ చేయాల్సిందే. ఫోకస్ చేస్తేనే ఒక్క 5 ఇయర్స్ కష్టపడండి అండ్ మన ఫ్యూచర్లో మనం సెటిల్ అవ్వడం మాత్రమే ఇవ్వగలుగుతాం. సో దయచేసి మీరందరూ మీ ఫ్యూచర్లో మీరు మంచిగా సెటిల్ కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి ఏమన్నా మీకు ఎక్కువ చెప్పినట్టు అనిపిస్తే ఎక్కువనే తీసుకోండి. దయచేసి మీరందరూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ మీ అందరి ఫ్యూచర్ బ్రైట్గా ఉండాలని చెప్పేసి నేను ఇదంతా మాట్లాడడం జరుగుతుంది. ప్లీజ్ ట్రై, ఓన్లీ మంచి ఫ్యూచర్ కోసం ట్రై చేయండి. ఓన్లీ మంచి ఫ్యూచర్ కోసం మాత్రమే. స్కిల్ డెవలప్మెంట్ యావత్ ప్రపంచ దేశంలో ఉన్నది కాబట్టి భారతదేశంలో మనం ఏం తక్కువ కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్లీజ్ ఇది నిర్ణయించుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.